స్ట్రైట్గా పెట్టాలి. Hand should be straight, don't fold anybody. Okay, ఇలా ఉందా? అది ఇలా చేయడం వల్ల అంటే కొంతమంది చేతులు లావుగా ఉంటాయి కదా, మమ్మీ వాళ్ళు అలా ఉండవు అనమాట. ఎప్పుడు కూడా ఒకటే లెవెల్లో ఉంటాయి. నొప్పడుతున్నాయా? అలవాట్లేదు, నొప్పి వస్తాయి. Okay, stop. అప్పుడే నాకు నొప్పట్లేదు. Okay, next come to shoulder. First నేను చేస్తాను వన్ అని చెప్పి ఒక ఫైవ్ టైమ్స్, మళ్ళీ వెనక నుంచి five times. Okay, come. One two three four five, enough. Next back side. One two three four five, enough. Next, ఇంకెంతసేపు కూర్చున్నాం కదా, కాళ్ళు నొప్పెడుతున్నాయి కదా, చాపుదామా? Come. అలా up down up down up down up down down, move move up down. Come climb. మీరు రిలాక్స్, కాళ్ళు నొప్పులు ఎగిరిపోతాయి. హ్యాపీగా ఉందా? Okay, come. Fingers exercise. చేతులు చేసాం కదా, మరి కాళ్ళు చేయాలి కదా. చేయండి, మూవ్ చేయండి అందరి ఫింగర్స్. ఓకే, చేయాలి. ఎలా చేస్తున్నాను? ఓకే, నెక్స్ట్ చేతులు తిప్పాం కదా, కాళ్ళు తిప్పండి. కమ్ కమ్, ఓయ్ ఫాలో మీ. ఇలా చేయి, ఇలా చేయి. అలా కాదు, ఇలాగా.
రౌండ్గా సర్కిల్ తిప్పాలి. ఉమ్.
మీకు రోజు పది రోజులు వస్తే
నువ్వు వేరే చేస్తున్నావు, రౌండ్ చూడు, మేడం రౌండ్ చేస్తున్నారు చూసావా? ఉమ్.
ఓకే, చేతులు ఎందుకు వెనక్కి పెట్టారు, అంతా కష్టపడిపోతున్నారు. ఓకే, తిరగాలి ఇప్పుడు, తిరగాలి చేద్దామా? మమ్మీ వాళ్ళు పెసలు అవి చెప్తారు కదా, సో ఆ ఎక్సర్సైజ్.
అందుకే వాళ్ళు అంత గట్టిగా ఉండేవాళ్ళు చూసావా? ఇప్-
Next anti anti clock, clockwise and anti clockwise.
ఏ
నేను ఇలా వేసుకుంటాను, నాకు ఇది కంఫర్ట్.
ఓకే, అలా సిట్ స్ట్రైట్లీ, వెన్నుపూస మీద కూర్చోవాలి. షోల్డర్ అంతా ఫేస్ ఇలా ఇచ్చి మీరు మీ వెన్నుపు, మనం ఎప్పుడు ఇలా కూర్చుంటాం కదా, మన పర్సనాలిటీ కూడా ఇలాగ అయిపోతుంది అనమాట. ఎప్పుడు మనకి స్ట్రా వెన్నుపూస ఉంది కదా, బ్యాక్ బోన్, ఇది స్ట్రాంగ్ అవ్వాలంటే మీరు దానికి కొంత పని చెప్పాలన్నమాట. ఇప్పుడు స్ట్రైట్గా shoulder should be straight and sitting like this. Okay, first exercise eye. మనకి ఐ సైట్ వచ్చేస్తుంది చాలామందికి. సో రోజు మనం ఐ సైట్ I first మనం ఏంటంటే వార్మప్ ఎక్సర్సైజ్ అంటాం. దీన్ని ఏంటంటే వార్మప్ అంటే మనం ఎప్పుడు స్టార్ట్ చేయలేదు కనుక, ఇదే కొత్త కనుక చిన్న చిన్న ఎక్సర్సైజ్, పెద్ద పెద్ద తర్వాత మీకు ఇంట్రెస్ట్ ఉంటుంది. ఓకే, ఏం చేస్తారంటే ఇలా కూర్చోండి ఒక ఫైవ్ మినిట్స్ ఓం అని చెప్పండి, ఒక టెన్ నైన్ టైమ్స్ చెప్పండి, అది ప్రాబ్లం. నేను చెప్తాను. All of you close your eyes, start. మంచి ఫ్లెక్సిబిలిటీ బాడీ అనమాట. ఎవరైతే నేను ఉంచలేకపోతున్నాను, నా పొట్ట పద్ధతి కదా, మీ అందరూ ఉంచేస్తున్నారు బాగా.
ఏ సైలెన్స్.
అలా తిరిగి వచ్చేస్తారా? ఆ, అలా తిరిగి రండి.
Up up come position. Okay, now eye exercise. First look at the sleeve, slab and ground. Up down, up down చెప్తాను, చేయండి.
చిన్న చేయండి.
అప్,
అప్.
ఫేస్ ఎత్తద్దు, ఓన్లీ ఐస్ మాత్రమే. డౌన్, ఎర్త్ వైపు చూడండి. Look at down all of you. Up down up down up down up down. Okay, next ఇటువైపు left and right. First right వైపు చూడండి, తర్వాత left. Okay, right left right left right left right left. Stop. ఇప్పుడు బాల్ని, మన బాల్ని రౌండ్గా తిప్పండి. Okay, ready? Head టర్న్ చేయండి రైట్ సైడ్, రైట్ రైట్ అమ్మా, రైట్ ఎటువైపు నీ రైట్ హ్యాండ్ ఏంటి అటువైపు తిప్పాలి. Next left, right, left, right, left, right, left. Stop. Next head chin ఉంది కదా, చిన్ ఇక్కడ టచ్ అవ్వాలి. Down, up, down, up, down, up. Stop. మెడ సర్కిల్ చేయండి. త్రీ టైమ్స్ చేయండి చాలు. And next left, left right, reverse, anti clockwise, three times enough. Up, down, up, down. First up, down, up, down, up, down, up, down, up, down, up, down. Fast, fast. Okay, ఈ అమ్మాయి అప్పుడు అలసిపోతుంది. Okay, come on. Up, down, up, down, up, down. Relax అన్నమాట. ఇది మనం చేసేదానికి రిలాక్స్. ఓకే, ఓకే. ఇప్పుడు శశాంక ఆసనం చేద్దాం. వజ్రం ఆసనం చూద్దాం. వజ్రాసనము ఫస్ట్ వన్. ఇది అందరూ ఈ విధంగా కూర్చోవాలి. ఇది వజ్రాసనం అంటారు, అంటే వజ్రంతో సమానం అన్నమాట. ఈ ఆసనంలో ఏ పని చేసినా మనకి బాడీలో మొత్తం అంతా వర్క్ అవుతుంది. వజ్రాసనం ఎందుకన్నారంటే మనకి ఒకసారి డైజెషన్ అవ్వదు కదా ఫుడ్, కానీ ఈ ఆసనం వేస్తే అరిగిపోతాయి ఏవైనా సరే. ఓకే, వజ్రాసనంలో కూర్చోండి అందరూ, అందరూ ఇలా కూర్చోండి. అలా ఫోల్డ్ చేసి ఇక్కడ ఈ పాదాల మీద కూర్చోవాలి.
హ్యాండ్స్
హ్యాండ్స్ ఇలా పెట్టండి అమ్మా. మడవల మీద కాదు, గో దీని మీద ఇలా ఉందా, దీని మీద కూర్చోవాలి. అంతే. కూర్చున్నారా? ఇది శశాంకాసనం. మనకి మంచి మెమొరీ, మంచి మెమొరీ ఉంటుంది అనమాట. మన బ్లడ్ సర్క్యులేషన్ బ్లడ్ సర్క్యులేషన్ అంతా యూనిఫామ్గా ఉంటుంది అనమాట ఇది చేయడం వల్ల. ఒక పక్క పడుకున్నారా?
ఇది మకరాసనం.
మకరాసనం.
ఉమ్.
మకరాసనం.
చెప్తున్నారు కదా మకరాసనం అని.
నెక్స్ట్ హెడ్ తిప్పండి అమ్మా, రైట్ సైడ్. అంటే నెక్స్ట్ సైడ్ తిప్పండి. ఎవరు ఎటువైపు తిప్పినా నెక్స్ట్ తిప్పండి. తిప్పారా అందరూ?
Yes madam.
Okay, next స్ట్రైట్గా హెడ్ పెట్టి చిన్న మీద పెట్టండి. చిన్న చిన్న మీద రండి.
పెట్టా మేడం. పెట్టాను మేడం.
అలా ఉండండి కొంతసేపు.
ఓకే, ఇప్పుడు బ్రీతింగ్ తీసుకోండి. ఇన్హేల్ ఎక్స్హేల్ చేయండి ఫ్రీగా. ఓకే, రైట్ లెగ్ అప్ చేయండి. Up, right leg only. కింద లెగ్ అలాగే ఉంచాలి. Don't fold the under.
నిదురించు జ్ఞాపకాలు నిద్రలేస్తున్నాయి, గుర్తుకొస్తున్నాయి, గుర్తుకొస్తున్నాయి. ఈ గాలిలో ఏ మమతలో.